ఆధునిక సమాజంలో ప్రతి ఇంట్లో పెంపుడు జంతువులు కనిపిస్తున్నాయి. అయితే వీటి ఆరోగ్యం విషయంలో పలు జాగ్రత్తలు పాటించాలి. లేకుంటే మన ఆరోగ్యానికి ముప్పు తప్పదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పెంపుడు జంతువుల నుంచి మనుషులకు వ్యాధులు సంక్రమించకుండా అవగాహన కల్పించేందుకు ఏటా జూలై ఆరున ప్రపంచ జూనోసిస్ డే నిర్వహిస్తారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
జంతువులంటే ఇష్టపడని వారుండరు. ఎన్నో ఏళ్లుగా కొన్ని రకాల జంతువులు, పక్షులు మనుషుల ఆదరణ చూరగొంటున్నాయి. వాటితో మానవులకు విడదీయలేని బంధం ఏర్పడింది. పాలు, మాంసం, రక్షణ కోసం మానవుడు వాటిపై ఆధారపడుతున్నాడు. అయితే పెట్స్తో అనేక రకాల వ్యాధులు మానవుడికి సంక్రమించే ప్రమాదం ఉంది. ఈ సంక్రమిత వ్యాధులనే జూనోసిస్ డిసీజెస్ అంటారు. వీటి పట్ల మానవుడు నిత్యం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పెంపుడు జంతువుల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాటికి సకాలంలో టీకాలు వేయించడం వల్ల వాటి నుంచి వ్యాధి సంక్రమణను నిరోధించవచ్చు. ఏటా జూలై ఆరున ప్రపంచ జూనోసిస్ డేని పురస్కరించుకొని పెంపుడు జంతువులకు ప్రభుత్వం ఉచితంగా టీకాలు అందిస్తోంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదు జూలై ఆరున లూయిస్ ప్యాచర్ అనే శాస్త్రవేత్త కుక్క కరిచిన ఓ బాలుడికి మొదటిసారిగా వ్యాధి నిరోధక టీకా ఇచ్చారు. ప్రయత్నం విజయవంతం కావడంతో అప్పటి నుంచి జూలై ఆరున ప్రపంచ జూనోసిస్ దినోత్సవంగా పాటిస్తున్నారు. జూనోసిస్ అనేది గ్రీకు పదం. జూన్ అంటే జంతువు, నోసోస్ అంటే వ్యాధి. అంటే వన్యప్రాణులు, జంతువుల నుంచి సంక్రమించే వ్యాధులు. జంతువుల నుంచి సుమారు నూట యాభై జూనోటిక్ వ్యాధులు ఉన్నట్లు పరిశోధనలు వెల్లడించాయి. మనకు సంక్రమిస్తున్న కొత్త తరహా వ్యాధుల్లో డెబ్బై ఐదు శాతం వ్యాధులు జంతువుల నుండే సంక్రమిస్తున్నాయి. కుక్క కాటు వల్ల రేబీస్ వ్యాధి సంక్రమిస్తుందనే విషయం తెలిసిందే. అయితే ఎలుకలు కరిచినా ఈ వ్యాధి వస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. పక్షుల నుండి బర్డ్ ఫ్లూ, పందుల నుండి స్వైన్ ఫ్లూ, కోతులు, గొరిల్లా, చింపాంజీల నుండి ఎబోలా వ్యాధులు మనుషులకు సోకుతాయి. పందులు, మేకలు, గొర్రెలు, ఒంటెలలో కనిపించే ఆంత్రాక్స్ వ్యాధి మనుషులకు కూడా సోకే అవకాశం ఉంది. పిల్లుల నుంచి కూడా పలు వ్యాధులు మనుషులకు సోకుతున్నాయి. ప్రపంచాన్ని హడలెత్తించిన కరోనా మహమ్మారి కూడా జంతువుల నుంచే మనుషులకు సోకిందనే విమర్శలు వచ్చాయి. ఇలా మనకు సంక్రమించే వ్యాధుల్లో డెబ్బై ఐదు శాతం అంటువ్యాధులు కాగా వాటిలో అరవై శాతం జంతువుల నుంచి సంక్రమిస్తున్నవే. ఈ నేపథ్యంలో జంతువుల నుండి మనకు వ్యాధులు సోకకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జంతువులపై ప్రేమ చూపిస్తూనే కొన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలి. వ్యాధి సోకిన తర్వాత చికిత్స కంటే వ్యాధులు సోకకుండా నివారించాలి. జంతువులతో మనం చక్కగా ఉండడమే కాకుండా వాటిని శుభ్రంగా, ఆరోగ్యవంతంగా ఉంచాలి. వాటికి టీకాలు వేయిస్తూ ఉండాలి. అప్పుడే మనం ఈ వ్యాధుల బారిన పడకుండా చాలా వరకు మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఈ అవగాహన ప్రతి ఒక్కరిలో కల్పిస్తూ జూనోటిక్ వ్యాధుల నుంచి దూరంగా ఉంచడంతో పాటు జంతువులకు కూడా వైరస్ సోకకుండా వాటిని కూడా జాగ్రత్తగా ఉంచడమే వరల్డ్ జూనోటిక్ డే దినోత్సవం లక్ష్యం. జూనోటిక్ వ్యాధుల వ్యాప్తిని నిరోధించడం అనే ఇతివృత్తంతో ఈ ఏడాది సంవత్సరంలో ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
World zoonotic day సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా జంతువులకు వ్యాక్సినేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. జూనోసిస్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే శుచి శుభ్రత పాటించడం చాలా అవసరమని వైద్యులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.